ఇలా పట్టుకోండి. మేము పెందుర్తి నుంచి వచ్చాము. పెందుర్తి నవ్య వికాస్ స్కూలు, గాంధీనగర్ మాది. ఒకే ఏరియాలో ఉంటాం మేము అందరమేని. చిల్లా ప్రసాదరావు అని అలియాస్ దొర అంటారు. అతను వాళ్ళ అమ్మాయి, వాళ్ళ భార్య చిల్లా విజయలక్ష్మి, వాళ్ళ కుమారు చిల్లా శ్రీనివాసరావు, ఆయన అల్లుడు కూతురు కంచి మాధవి, అల్లుడు కంచి వేణుకుమారు. వీళ్ళ ఐదుగురును కొంతకాలంగా మా దగ్గర చీటీలు నిర్వహిస్తున్నారు. వాళ్ళ దగ్గర మేము కడుతున్నాం మొత్తం అందరమేని. రెండు వేల పద్దెనిమిది నుంచి ఆవిడ చీటీలు నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి తను రెండు వేల పద్దెనిమిది చాలామంది మేము ఆవిడ దగ్గర పప్పుల చీటీలని, వరలక్ష్మి చీటీలని, సంక్రాంతి చీటీలని, డ్రా చీటీలు, అధికంగా లాభాలు వస్తాయని పాటా చీటీలు కూడా నిర్వహించింది.
డ్రా సిటీలలో.
కొంతకాలంగా మొత్తం ఐదు వందల నలభై మంది చేత ఆవిడ అన్ని విధాల చీటీలు నిర్వహించి మాకేమన్నా జన డిసెంబర్ నుంచి మొత్తం ఆపేసింది. ఆపేసి నేను సైట్లు అమ్మేసి ఇస్తాను మీకు, కొద్ది రోజులు నాకు రెండు నెలలు టైం ఇవ్వండి అని అంటే మేము ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలి కదని రెండు నెలలు టైం ఇచ్చాము. రెండు నెలల టైంని ఎనిమిది నెలలు చేసింది. ఎనిమిది నెలల్లోనే ఈలోగా మాకు ఐపీ నోటీసులు పంపించింది ఆవిడ. ఐపీ నోటీసులు పంపించింది. గత పంతొమ్మిది మందికి ఐపీ నోటీసులు పంపించింది. తర్వాత ఏమని వాళ్ళ పేరునున్న ఆస్తులు, మా అమౌంట్తో కొన్న ఆస్తులన్నీ ఏమని వాళ్ళ చెల్లి పేరుని, వాళ్ళ అమ్మగారి పేరుని, వాళ్ళ తమ్ముడి పేరుని రిజిస్ట్రేషన్ చేసింది. ఇదే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులోనే జనవరి పన్నెండుని ఒక రిజిస్ట్రేషన్ చేసింది. జనవరి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని ఏమని చెల్లికి రిజిస్ట్రేషన్ చేసింది. చేసిన వెంటనే మాకు ఐపీ నోటీసులు పంపించింది. మేము పోలీసులు ఆశ్రమించాం. ఆవిడేమో నూరు రోజులు వెళ్ళిపోతుంటే మేమేమోని పోలీసుల సహాయంతో ఆవిడ పట్టుకొని స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆగస్టు ప ఐదో తారీఖున మేము ఆవిడని స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేసాము. ఆగస్టు ఎనిమిదిన ఆవిడకి రిమాండ్ పడింది, వాళ్ళ నాన్నగారు చిల్లా ప్రసాదరావుకి, కంచి మాధవికి. వాళ్ళు జైల్లో పెట్టగా రిమాండ్కి పట్టగాన ఈలోగా ఆయన మొన్న ముప్పై పదమూడో తారీఖున అతను బెయిల్ మీద వచ్చాడు. ఏదో ఆరోగ్యం బాగోలేదని రకరకాల ఏవో పెట్టుకొని వచ్చేసాడు. వచ్చేసిన మరుసటి రోజు నుంచే మా మీద ఫోకస్ పెట్టాడు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు క్యాస్ట్, మేము అందరం మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళందరినీ ఇంటికి పిలిపించి భోజనాలు పెడతాను, నా మీద అన్యాయంగా వీళ్ళందరూ కేసు బరాయించేశారు, మీరు నేను నన్ను ఆదుకోండి, మీరు వీళ్ళు అంత సులువుగా వదలకూడదు అన్నట్టు మా మీద జనాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళని మా మీదకి దారంటే వాళ్ళ ఇంటి ముందు నుంచి మా ఏరియాలో వాళ్ళదే పెద్ద హౌసు, మా వాళ్ళ ఇంటి ముందు నుంచి వస్తుంటే గోండా వాళ్ళ ఏమని ఇటు అటు కాసి మమ్మల్ని బెదిరించి వార్నింగ్లు ఇవ్వడం, మీ అంతు చూస్తారు, మీరు కేసు వెనక్కి తీసుకోకపోతే అన్నట్టు మమ్మల్ని బెదిరిస్తున్నారు. తర్వాత మేము పోలీసులు కూడా ఆశ్రయించడం జరిగింది. అమ్మ మేము యాక్షన్ తీసుకుంటామని సార్ కూడా అన్నారు. వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడు పరారీలో ఉన్నారు.
వాళ్ళ త- వాళ్ళ ముగ్గురు కూడా పరారీలో ఉన్నారు. ఇతను బెయిల్ వచ్చిన అతను మట్టుకు మొత్తం రంగంలోకి దిగి తారుమారు చేస్తున్నాడు, సాక్షులు కూడా తారుమారు చేస్తున్నాడు. కానీ వాళ్ళ నుంచి మాకు ఈరోజు మేము మీ గురించి మేము రక్షణ మాకు కావాలని మీడియా మిత్రుల ద్వారా కన్నా వాళ్ళ నుండి మాకు రక్షణ కావాలని చాలా పలుకుబడి ఉపయోగిస్తున్నాడు అతను.
మిమ్మల్ని కోరుకు మిమ్మల్ని కోరుకుంటున్నామండి మేము.
చాలా పలుకుబడి ఉపయోగించి చాలా పలుకుబడి ఉపయోగించి మమ్మల్ని నానా రకాలుగా మాట్లాడుతున్నాడు తను.
మమ్మల్ని గొప్ప ఇబ్బంది పెడుతున్నారు.
అతను అనట్లేదు, వాళ్ళ తాలూకా డ్రైవర్లు వాచ్మెన్లు ఉంటారు కదా, వాళ్ళ చేత చుట్టుపక్కల వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు, వెళ్ళాలంటేనే భయం వేస్తుంది.
ఇంటి వరకు చేసుకొని
చాలా దారుణంగా మమ్మల్ని అవమానిస్తున్నాడు సార్. కదా సార్, అధికంగా లాభాలు ఆశ చూపించి చీటీలు వేస్తాను,
ఆ! చూపించి అయ్యో!
అప్పుల ద్వారాగా చీటీల ద్వారాగా చేసేది సార్.
ఆడోళ్ళం ఎలా బ్రతకాలా, అలా బ్రతకాలా
అధిక లాభాలు ఆశ చూపించింది సార్ మాకు. లాభాలు చూపించి మీకు ఇలాగ ఉంటుంది, మీరు ఇంట్లో మగవాళ్ళు ఏం చేస్తారో మీరే అనేసి మాకు మాయ మాటలు చెప్పి మీరే దాచుకోండి, నేను ఇరవై నెలలకి ముందే మీరు ఎప్పుడు పాడుకుంటే అప్పుడే ఇచ్చేస్తాను అని శ్రావణాలు కూడా శ్రావణాలు కూడా అలాగే కట్టించింది. ఒక సంవత్సరం అయితే మేము పదిహేను వేలు కట్టేవారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో చాలా ఎక్కువ కట్టించేసుకుంది అమౌంట్ మొత్తం.
మగవాళ్ళకి కూడా చెప్పొద్దన్నదండి.
చెప్పొద్దు అనేసి మగ
మగవాళ్ళకి చెప్పొద్దు, మా ఆయనకి ఒక్క రూపాయి
కదా! సీటీలు ఇంక ఆపేసింది కదా! ఎవరికి ఇవ్వకుంటాను. అప్పుడు చెప్పిందండి. ఎవరికి చెప్పినా మీకు మీరు బయటన ఎవరికి చెప్పుకున్నా, ఎవరికి చెప్పినా మేము రూపాయి ఇవ్వను.
మీకు రూపాయి ఇవ్వను,
అది కాక మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాను.
నన్ను రోడ్డు తీర్చాడంతే.
ఇంకా అలా చెప్పి బెదిరించుకొచ్చింది. ముందు మట్టుకి మీ చుట్టాలు ఎవరినైనా తీసిరండి, ఏయించండి, ఏయించండి, అందరిని తీసిరండి.
కట్టించండి, డబ్బులు ఉంటే ఇవ్వండి అమ్మా, మీకు వడ్డీలు ఇస్తాను,
మీ ఆడోళ్ళు కదా!
ఒకళ్ళు
ఇలా
వసూలు ఇస్తాను,
మాట్లాడినప్పుడు ఒకళ్ళు
ఇలా బ్రతకాలి, అలా బ్రతకాలి ఎన్నో చెప్పేదండి. అలా చెప్పి ఆశ పెట్టిందని వేసామండి.
సరే,
లేకపోతే
వీళ్ళకి జిల్లా రిజిస్టర్ అంటే రిజిస్ట్రేషన్
టైం ఇవ్వండి, సైట్లు అమ్మకానికి పెట్టాను, ఇల్లు కూడా అమ్మకానికి పెట్టాను, మీరు మాకు టైం ఇవ్వండి అని అంటే నేను అలాగా సర్లే ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలి కదా నేను ఉండిపోయాను సార్. అలాగే ఈవిని పిలిపించి అలాగా అలాగే డిసెంబర్ నెలలో మాకు పూర్తి పేమెంట్ చేయవలసిన డేట్కే మాకు అలా చెప్పింది సార్.
మీ మా మీరు బయట ఎక్కడైనా చెప్పినా, మీరు ఎవరికైనా మా అమ్మ నాన్నని అడిగినా, ఎవరు అడిగినా మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాను.
మీకు రూపాయి ఇవ్వను, మిమ్మల్ని చంపేస్తాను,
నాకు పోలీసులు మాకు ఏమి కాదు, మాకు ఇలాగంటే మిమ్మల్ని అరెస్ట్ చేసేస్తారు, మిమ్మల్ని బయటకు రానివ్వరు, అలా బెదిరించండి. ఎనిమిది నెలలు ఆపేసిందండి. ఆపేసి అలాగే మా ఇంట్లో మా పిల్లల దగ్గర, మా ఆయన దగ్గర మేము చీవాట్లు కాసి బాధలు పడుతున్నామండి.
ఒక్కరికి కూడా రూపాయి ఇవ్వద్దని చెప్పొద్దు అన్నాడండి.
కానీ ఇప్పుడు అలా శుభ్రంగా.
మేడం గారు, చీటీలు వేసేటప్పుడు ఇంట్లో చెప్ప.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.